యాకోబు 1:14, సారీ.
ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత ఈడవబడి
ప్రతి వాడును తన స్వకీయమైన దురాశ చేత ఆశపడ్డబడ్డాను కానీ దేవుడు దురాశ పొందమన్నాడా? చెప్పాల. అంటే దురాశ కలిగి ఉన్నాడంటే ఏంటి అర్థం? ఆల్రెడీ ఓడిపోయి ఉన్నాడు, అవునా కదా?
దురాశ చేత ఈడవబడి మరులు కొల్పబడిన వాడై శోధింపబడును.
ఈడువబడి మరులు కొల్పబడిన వాడై శోధింపబడు. చూసారా? దురాశ చేత ఏంటంటే ఏడవబడుతున్నాడంట మనిషి. మరులు కొల్పబడిన వాడై, అదేంది? అది ప్రేరేపిస్తుంది నీకు ఆ డబ్బు పిచ్చి. వాడు శోధింపబడును. అంటే ఏం జరుగుతుంది ఇప్పుడు? ఆల్రెడీ నువ్వు పడిపోయి ఉన్నావు. ఈ పోరాటంలో ఏం జరుగుతుంది? ఆల్రెడీ నువ్వు ఓడిపోయి ఉన్నావు. అసలు జయం పొందాలంటే ఏం చేయాలి? చూద్దాం ఇక్కడ సామెతలు 8:13.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట
యెహోవా యందు భయము భక్తి కలిగి ఉండుట,
చెడుతనము అసహ్యించుకొనుటయే.
చూసారా? చెడుతనమును.
అసహ్యించుకొనుటయే.
ఇప్పుడు చెడుతనం నువ్వు అసహించుకున్నావంటే ఏంది అర్థం? పోరాటంలో గెలిచావు. అసహించుకోవట్లేదు అంటే ఏంది అర్థం? పోరాటంలో ఓడిపోయావు. ఎంతమందికి అర్థమవుతుంది? అవునా కదా? చెడుతనమును అసహించుకున్నావంటే ఆల్రెడీ ఏమైంది? నువ్వు జయించినట్టే. ఈ చెడుతనాన్ని నువ్వు ఆహ్వానిస్తున్నావంటే ఆటోమేటిక్గా ఏమైపోయింది? వాక్యానికి విరుద్ధంగా నువ్వు ఉన్నావంటే ఆల్రెడీ నువ్వు ఓడిపోయి ఉన్నావు. దేవునికి మహిమ కలుగును కాక. ఎంతమందికి అర్థమైంది? ఈరోజు మీరు అందరూ బయటికి రావాలొద్దా? రావాలొద్దా? చూద్దాం ఇక్కడ గలతీ 5:16. అక్కడే ఉంది నాన్న, అక్కడ ఏముంది? ఒక్క నిమిషం. సరే, గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యములు. చూసారా? దేవునికి ఏమి ఇష్టం? ఏది ఇష్టం లేదు? గర్వము, అహంకారము, మూడోది దుర్మార్గత, కుటిలమైన మాటలు. లోనొకటి నాకు అసహ్యములు. అంటే వీళ్ళు ఏంది? ఆల్రెడీ పడిపోయి ఉన్నారు. ఇవన్నీ చెడు. ఇది ఏది? గర్వాన్ని, అహంకారాన్ని, దుర్మార్గతను, కుటిలమైన మాటలు ఎవరైతే అసహించుకుంటారో వాళ్ళు ఆల్రెడీ జయించి ఉన్నారు. వాళ్ళు ఆశీర్వాదం పొందుకుంటారు. అవునా కదా? లోనొకటి బయట ఒకటి ఉండొచ్చా? చెప్పాలి, ఉండొచ్చా? కుటిలత్వం అనేది ఉండడానికి వీల్లేదు. పెద్దానికి గర్వపడొద్దు. విన్నారా? గర్వపడాల్సిన అవసరం లేదు. అహంకారము నాశనానికి ముందు ఏమొస్తుంది? అహంకారం. పడిపోవుటకు ముందు ఏమొస్తుంది? అహంకారము. నాశనానికి ముందు ఏమొస్తుంది? గర్వం వస్తుంది. దుర్మార్గత. చూసారా? ఈ లక్షణాలన్నీ ఉంటే 100% ఓడిపోయి ఉంటున్నారు. టైం వేస్ట్ కూర్చొని మనం స్తోత్రం స్తోత్రం అన్న ఎప్పుడైతే వీటిని అసహించుకుంటామో ఆల్రెడీ ఆ పోరాటాలు మనం జయించి ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగా. అవునా కదా? ఇక్కడ చూద్దాం గలతీ 5:16.
గలతీ 5:16.
నేను చెప్పున్నదేమనగా, ఆత్మానుసారముగా నడుచుకొనుడి,
నేను చెప్పునదేమనగా ఆత్మానుసారముగా నడుచుకునుడి, అప్పుడు దేవునికి మహిమ కలుగుగా.
అప్పుడు మీరు శరీరిచ్ఛను నెరవేర్చరు.
మన దేవుడు ఏమై ఉన్నాడు? ఆత్మస్వరూపి. మనం ఆత్మానుసారంగా నడుచుకుంటున్నాం అంటే ఎవరు సారంగా నడుచుకుంటున్నాం? ఆత్మ దేవుడైనటువంటి మన దేవుని ఆయన చిత్తానుసారంగా మనం నడుచుకుంటున్నాం. విన్నారా? అప్పుడు శరీర క్రియలను ఏం చేస్తాం మనము? నెరవేర్చాం.
నెరవేర్చము.
అంటే ఈ పోరాటంలో మనం జయించినట్టే కాదా? చూడు, జాగ్రత్తగా వినండి. ప్రతి చిన్నది మనకు తెలియకుండానే మనం బయటికి రావట్లేదు. సంఘాలు ఎందుకు బయట రావట్లేదంటే లటక్కుని ఎవరో ఒకరు తిట్టేసేస్తారు. ఆ పాస్టర్ అట్ట, ఈ పాస్టర్ అట్ట, ఆ విశ్వాస అట్ట, ఈ విశ్వాస అట్ట, వాడట్ట. మనకు తెలియకుండానే టంగు స్లిప్ అవుతుంది. మనకు తెలియకుండానే ఆలోచనలోకి వెళ్ళిపోతున్నాం. మనకు చెడు ఆలోచనలోకి వెళ్ళిపోతాం. మనకు తెలియకుండానే మన మనసు ఆధీనంలోకి లేక ఇష్టానుసారంగా ఉండి ఆల్రెడీ ఈ పోరాటంలో ఓడిపోయి, ఆ ఓడిపోయిన సంగతి కూడా తెలియక నేను జయిస్తా అన్నటువంటి భ్రమలో ఉంటున్నారు ప్రజలు. అందుకే దేవుడు చెప్తాడు, మీ దేహములో దుర్మార్గమును పారదోలిన ఎడల మీరు అభివృద్ధి పొందు. మీ దేహంలో దుర్మార్గాన్ని ఎప్పుడైతే మనం పారదోలుతామో ఏమవుతాం? మనం అభివృద్ధి చెందుతాం. లోన దుర్మార్గతను పెట్టుకుని మనం అభివృద్ధి చెందాలంటే చెందాం. ఆ దుర్మార్గత ఉన్నవాడు ఆల్రెడీ ఓడిపోయి కూర్చొని ఉన్నాడు ఈ రోజున. ఎప్పుడైతే దాన్ని బయటికి పంపిస్తాడో ఆ వ్యక్తి ఆ పోరాటంలో జయించి విజయాన్ని పొందుకోబోతున్నాడు. అవునా కదా? చూడండి ఇక్కడ రెండవగా రోమా 8:13. రోమా 8:13 ముగిస్తే ఇంకొక మాట.
మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల
శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల, అబ్బా చూసారా?
చావవలసిన వారై యుందురు కానీ
ఇప్పుడు ఆటోమేటిక్గా మనం ఒక వ్యక్తిని తిడతా ఎక్కడున్నాం? ఇప్పుడు చనిపోయి ఉన్నాం. అర్థమైందమ్మా? ఒక వ్యక్తిని ద్వేషించడం ద్వారా ఒక మనిషి ఎక్కడున్నాడు? చనిపోయిన. సహోదరుని ద్వేషించువాడు ఇప్పటికీ మరణంలోనే ఉన్నాడు. ఎక్కడున్నాడు? మరణంలోనే ఉన్నాడు. సహోదరుని ప్రేమించేవాడు మరణములో నుండి జీవములోకి దాటి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగా. ఇప్పుడు మనకు తెలియకుండానే ఎన్ని ఆటంకాలు మనలో ఉన్నాయి అర్థమవుతుందా? ఎందుకు బయటికి రావట్లేదు? చూద్దాం. ఇక్కడ ఏముందంట, శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల చావలసిన వారై ఉన్నారు, కానీ ఆత్మ చేత శరీర క్రియలను చంపిన ఎడల జీవి.
జీవించెదరు.
చూసారా?
ఆత్మ ఏం చెప్తా ఉంటుంది? ప్రేమించమంటా ఉంటుంది. శరీరం ఏం చెప్తా ఉంటుంది? ద్వేషించమంటా ఉంటుంది. ఆత్మ ఏం చెప్తా ఉంటుంది? క్షమించమంటా ఉంటుంది. శరీరం ఏం చేస్తుంది? వాడిని ఎందుకు క్షమించాలంటది. ఆత్మ ఏం చెప్తా ఉంటుంది? ఎదుటి వ్యక్తిని దీవించండి అంటది. ఎందుకు? మీరు ఆశీర్వాదానికి పిలువబడ్డారు కాబట్టి. కీడుకు ప్రతి కీడు చేయక, దూషణకు ప్రతి దూషణ చేయక వారిని దీవించుడు అన్నాడు. ఆత్మ ఏం చేస్తుంది? దీవించమంటా ఉంటుంది. తిడితే తిట్టాడు, బూతులు తిడితే అసహించుకుని అసహ్యం, నువ్వు దీవించు అంటాడు. ఎందుకు? నీ ఆశీర్వాదం అంటే ఇది నువ్వు జయించినట్టు. అర్థమైందా? ఈరోజు ఎక్కడ పడిపోతున్నారు అర్థమవుతుందా? కొంచెం అని అర్థమవుతుందా? చూద్దాం ఇక్కడ ఇంకొక మాట, 2 తిమోతి 1:7 ఇంకొక మాట చెప్పి ముగిస్తాను. 2 తిమోతి 1:7.
దేవుడు మనకు శక్తియు ప్రేమయు,
శక్తియు ప్రేమయు. ఏమిచ్చాడు మనకు దేవుడు? శక్తినిచ్చాడు, ప్రేమ ఇచ్చాడు, ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనిచ్చని కానీ పిరికితనము గల ఆత్మను ఇవ్వలేదు.
ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మని ఇచ్చెను కానీ, ఆత్మని ఇచ్చెను కానీ పిరికితము తనము గల ఇయ్యలేదు.
చూసారా, మనకేముంది ఇప్పుడు? మనలో శక్తి ఉంది. ఏ వ్యతిరేక శక్తులనైనా తొక్కే శక్తి ఎక్కడుంది? మనలో ఉంది. రెండోది ఏమిచ్చాడు? ప్రేమనిచ్చాడు. అంటే ఏ వ్యక్తినైనా కానీ యేసు ప్రభువారు తండ్రి వీరేమి చేయిస్తున్నారో వీరు ఎరుగురు, వీరిని ఎవరిని అంటున్నాడు? 3 మేకలను కొట్టిన వాళ్ళని, ముళ్ళ కిరీటం పెట్టిన వారిని, 39 కొరడా దెబ్బలు కొట్టిన వారిని, ఉమ్ము వేసిన వారిని, చీట్లు వేసుకున్న వారిని, అవమానించిన వారిని అంటున్నాడు. ఇప్పుడు ఇదే ప్రేమ ఎక్కడ పెట్టాడు దేవుడు? ప్రతి ఒక్క బిడ్డలో పెట్టాడు. ఆ ప్రేమ నీలోంచి బయటికి రావట్లేదు, అది నువ్వు ఎదుటి వ్యక్తికి చూపించట్లేదంటే ఓడిపోయినట్ట గెలిచినట్ట? ఇప్పుడు అది చూపించావంటే గెలిచినట్ట ఓడిపోయినట్ట? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఇప్పుడు తెలియకుండానే ఎన్ని మనకు తెలియకుండానే డౌన్ స్టేజ్లోకి వెళ్ళిపోతుంది. దయచేసి ఏ దైవజనుడిని ఏమనొద్దు, ఏ విశ్వాసిని ఏమనొద్దు, ఏ అన్యుణ్ణి కూడా, పక్కింటి వాడిని పక్కన వ్యక్తులు కానీ ఎదురింటి వాళ్ళు కానీ మనకు ద్రోహం చేసిన వ్యక్తుల జోలు కూడా పోవద్దు. ఎందుకు? వాక్యానికి విరుద్ధంగా నువ్వు ప్రవర్తిస్తే 100% నువ్వు పడిపోతున్నావు. వాక్యానికి అనుగుణంగా ఎప్పుడైతే నువ్వు నడుచుకుంటావో నువ్వు ఆల్రెడీ జయించినట్టే. అవునా కదా? కీడుకు ప్రతి కీడు చేదు. ఒకడు మోసం చేశాడు, అయిపోయింది. ప్రభా బిడ్డకు తెలియజేశాడు, క్షమించు. మోసము చేయువాడును మోసపుచ్చువాడును ఇద్దరు ఎవరు వయసులో ఉన్నారు? నువ్వు పలానాడు నువ్వు మోసం చేయరా అని వాడికి చెప్తున్నాడు, మోసపో అని వీడికి చెప్తున్నాడు. ఇద్దరు ఈ వ్యక్తికి ఆ వ్యక్తికి చెప్పేది కూడా ఎవరు? ఇద్దరు ఎవరు వయసులో ఉన్నారు? అవునా కాదా? అర్థమవుతుందా? ఇప్పుడు యేసు ప్రభువారు పక్కన అనుమానించే తోమ ఎక్కడున్నాడు? ఆయన ఏమన్నా అన్నాడా? యేసయ్యా వాడు పట్టి ఇచ్చేవాడు ఎక్కడున్నాడు? యూదా నీ పన్ను కాని. ఆ వ్యక్తి ఏమన్నాడు? నేనా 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 అంటాడు. అందరూ నేను కాదు కదా బోధకుడు అంటాడు. ఆ వ్యక్తి కూడా ఎక్కడున్నాడు? ఆ వ్యక్తిని ఏమన్నాడు యేసయ్య? ఓ, ఆ వ్యక్తి కాకపోతే ఇంకొక వ్యక్తి వస్తాడు ఆ ప్లేస్లోకి. నీ నట్లు బిగించాలి కదా, అవునా కదా? అందరు పెళ్లి డప్పు కొడితే ఎట్టా, సావు డప్పు కూడా కొట్టేవాడు ఉన్నాడు కదా, అవునా కదా? అప్పుడు నీకు పెళ్లి కొట్టే గర్వం చేస్తుంది. ఈ సావు డప్పు కొట్టినప్పుడు నీకేందో తగ్గింపు వస్తుంది. దేవుని యొక్క ప్రేమ నీలోంచి బయటికి రావాలి. ఆ బిడ్డ ఏం చేస్తాడు, ఆ బిడ్డకి తెలియదా ఆ బిడ్డని అంటే అప్పుడు నువ్వు జయించినట్టు. చెప్పాలా? వాడు కాళ్ళు ఎరగా చేతులు ఎరగా అదట్ట అంటే అంటే ఏమైపోయినా నువ్వు ఓడిపోయినట్టే, అవునా కదా? యేసుప్రభు తండ్రి వీరేమి చేయించున్నారు, వీరెరుగు వీరిని ఆయన జయించాడు. ఆయన ఏం చేశాడు? జయించాడు. నీకేదో టీ లేదని వాళ్ళు కాళ్ళు పడిపోవాలా? ఓ మొక్కే లేదని ఆ చేతులు ఇరిగిపోవాలా? చెప్పాలా? నీ కుర్చీ లేదని వాళ్ళు నాశనం అయిపోవాలా? ఏదో నీ గోడ ఒక అడుగు బక్కు వచ్చారు, ఆస్తిలో ఒక చైన్ ఎక్కువ తీసుకుంది అక్క, ఏమైంది పాని మా అక్కేగా. పెళ్ళి కాకముందు మా అక్క మా అక్క, మూడో మూడు అయిన తర్వాత చెబుతారు అక్క అంటే, అక్క లేదు తొక్క లేదు, అంకుల ఇంటి మీద పెంకులు అన్నట్టు. చూడండి ఎప్పుడు ఎలా ఉండాలా. నిన్న మాకు ఒక ఒక అనాథ శరణాలయ వాళ్ళకి ఫోన్ చేసాము. చేస్తే అబ్బాయి ఒక మాట అన్నాడు, నా భార్య చెప్తుంది, అక్క అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలానే ఉన్నారు అక్క. మీరు విన్నారా? మారొచ్చా? చెప్పాలా? డబ్బు రాగానే స్టైల్ మార్చొచ్చా? నడక మార్చొచ్చా? తెప్పొచ్చా అట్ట పెడతట్ట? నా చీర చూడు, నా బ్రేస్లెట్, నేను ఇద్దరు నాకు తెలియక చేశా. నేను కూడా ఇట్ట అంటా ఉన్నాడు, ఏముండదు ఆడ. వాళ్ళు ఉంగరాలు చూసారు లేదు చూసేదాకా మధ్యలో ఇట్ట అంటా ఉంటా, చైన్ ఉంది కదా ఇది కూడా చూసావులే సార్లే సంబడం అని పెట్టేది. ఇవన్నీ ఎక్స్ట్రాస్లు, అవునా కదా? పొద్దాలు ఇట్ట తిరుగుతూ ఉంటారు ముందు, ఏంది వీళ్ళ షూ నేను చూడాలా. ఒకటి 4 సార్లు తిరిగాడు మా ఇంటి ముందు. ఎందుకు తిరుగుతున్నాడు? కారులో వెళ్తున్నాడు. ఫస్ట్ టైం కారు ఎక్కాడు అతను. నాకు వెంటనే తగ్గింది, అరే కారు ఎక్కాడు నేను చూడాలని కదా. నానా బాగున్నా సార్ విజయ్ సార్ కారు మన ఫ్రెండ్ది ఎక్కా అన్నాడు. ఫస్ట్ టైం ఎక్కాడు. వాడి బాధ ఏంది? అతను కారు ఎక్కింది నేను చూడాలా, అవునా కదా? మాంసం తిన్నామని బొక్కలు ఇట్లా రకరకాల వ్యక్తులు ఉంటారు, అవునా కదా? అవునా కదా? ఇక్కడ మన సంఘంలో ఉన్నారు, పావు కేజీ చికెన్ అన్నం పెడితే కొంచెం తినమ్మా తినమ్మా అంటే చాలు 1,00,000 రూపాయలు ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు తెలుసా?
కొంతమంది మన దగ్గర తిని మన దగ్గర లాక్కునే గ్యాంగ్ కూడా ఉన్నారు. అన్ని రకాల క్యారెక్టర్లు ఉంటాయి. వింటున్నారా? ప్రతి క్షణం చూడండి, ఒక బకరా దొరికాడని నువ్వు మోసం చేస్తున్నావు అంటే నువ్వు ఓడిపోయినట్టే. ఒక విశ్వాసం మన ఇంటికి మన దగ్గరికి వచ్చాడు, వాళ్ళు ఏం చేయాలా? క్రీస్తు ప్రేమతో నువ్వు ప్రేమించ, దొరికాడులే దొరికాడు. అమ్మా ఈ గోల్డేనా చైన్లన్నీ అంటే ఏంది అర్థం చెప్పాలా? ఎస్ I'm Goldie అందనుకో అమ్మా అని వాళ్ళే ప్రేమిస్తామా? నో నో it's rolled అందనుకో అంటే వెంటనే ద్వేషిస్తామా? మీరు ఏం చేస్తారు జాబు? మాకు బిజినెస్లు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి. ఆహా మీకేందమ్మా? మాకు ఇల్లు కూడా లేదండి, రెంటా? అబ్బా పక్క అంటే ఏం జరుగుతుంది ఇక్కడ? మనకు తెలియకుండానే మనం ఓడిపోతాం. పెళ్ళికి ముందు హనీ స్వీటీ తేనె కంటే మధురమైన దానా. పెళ్ళిన తర్వాత ఏమన్నారు? శనివే మేకువే, నా పాలిట శాపానివే, సగం జీవితం సంకనాగిపోయిందే. అంటే ఏం జరుగుతుంది ఇక్కడ? అబద్ధమా కాదా? ఓడిపోయావు. ఆ పెళ్లిలో ఏం చెప్పావు అదే ఎండింగ్ దాకా ఉండాలా, అవునా కాదా? ఏమండి అంటది ముందు. కొంచెం భర్త బెండ్ అయితే అరే ఏం జరుగుతుంది ఇక్కడ? ఓడిపోదు. బైబిల్కి విరుద్ధంగా వెళ్తున్నావు. నాదా అంటుంది ఎవరు? సారమ్మ. దేవునికి మహిమ కలుగునుగా చెప్పాలా, అవునా? చాలా ఇళ్ళలో ఏమండి అంటారు. ఒక ఇంటికి వెళ్తే రే భాస్కర్ వచ్చారు కాఫీ తేరా ఉంది. నేను వాళ్ళ అబ్బాయి తెస్తున్నాడే అనుకుంటా, వస్తున్నానే అనుకుంటూ వస్తున్నాడు బయటికి. వచ్చారా పాస్టర్ గారు మన ఇంటికి? ఏందమ్మా ఇతన్నా నువ్వు పిలిచిందే? ఇతన్నే, మీ ఆయన కదా టవలు. అరే ఇంకేమైనా ఉందా? వదిలే పాస్టర్ గారు వేరే ఉన్నాయి అంది. 3 పేర్లు ఉంటాయి అంట ఆయనకి. జనం వచ్చినప్పుడు ఏమండి అంట, లేనప్పుడు అరే అంట. ఇంకో పేరు ఏందమ్మంటే నేను చెప్పలేదు, ఏం పెట్టిద్దు అంటే ఏమవుతుంది ఆవిడ? ఫెయిల్యూర్. వింటున్నారా? భర్తకు లోబడట్లేదు అంటే ఏంది అర్థం? ఫెయిల్యూర్. భార్యని ప్రేమించట్లేదేంది? పోరాటంలో ఫెయిల్యూర్. గర్భఫలం యెహోవా ఇచ్చు, పిల్లలు బూతులు తిడుతున్నారంటే ఏంది? ఫెయిల్యూర్. పొరుగువాడిని ప్రేమించట్లేదంటే ఏంది? ఫెయిల్యూర్. ప్రేమ ఎలా ఉంటుంది? క్షేమము. నీ క్షేమం నువ్వే పోగొట్టుకుంటున్నావు, అభివృద్ధి నువ్వే పోగొట్టుకుంటున్నావు.
నన్ను ప్రేమించేవాడు ఆస్తికర్త అవుతా అంటున్నాడు. నువ్వు ప్రేమించట్లయితే నీ ఆస్తి అంతా పోతుంది. నేను ప్రేమించను కానీ నాకు ఆస్తి కావాలా? No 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 no, one లేకుండా టూ లేదు అంటాడు దేవుడు. I don't like one, I like two అంటే no no no, I like one అంటాడు దేవుడు. అర్థమవుతుందా? ఈరోజు సంఘాలు ఎందుకు పావర్టీలో ఉన్నాయి? ఎందుకు ప్రతి ఒక్క మనుషులు ఎందుకు క్రీస్తుని చూడలేకపోతున్నారు? వాక్యం విన్న తర్వాత కూడా ఎందుకు క్రీస్తుని చూడట్లా? నువ్వు ఫెయిల్ అవుతున్నావు నీకు తెలియకుండానే. ఎందుకు దేవుడు మనిషిని ప్రేమించలేకపోతున్నావు? You are failure. నువ్వు లోబడే మనస్తత్వం లేదు నీలో. ఒక వ్యక్తిని ఎందుకు క్షమించలేకపోతున్నావు? పేర్లు కూడా భయంకరంగా పెట్టుకుంటారు సెల్లో. ఇదేం పేరు? ఒక అతను ఫోన్లో మోసగాడు అని ఉంది. ఎవరితను అన్న? మా బావగాడు అన్నాడు. బావగాడు ఏం చేస్తాడు? పాస్టర్. తెలియక పెట్టాడు. ఆ బిడ్డని దేవుడు క్షమించునుగా. అవునా కదా? అవునా కదా? ఎవరమ్మా ఏమంటే మక్కలే పనికి మాలి అంటే ఏంది అర్థం? ఫెయిల్యూర్. నువ్వేదో మంచి మంచి నీతిమంతురాలు నీకు నువ్వు అనుకుంటావు. You are failure. అర్థమవుతుందా? వాక్యానికి విరుద్ధంగా నువ్వు ఏది చేస్తున్నా నీవు పోరాటంలో అపజయం పొందుకొని ఉన్నావు. ఈ రోజున జయం పొందాలంటే ఏంది? వాక్యానికి లోబడాలి. రెండోది ఏం చేయాలి? వాక్యాన్ని అనుసరించాలి. తద్వారా జయం పొందుకొని దేవుణ్ణి సంతోషపెట్టేటువంటి బిడ్డగా నీవు ఉండాలి.